దగదర్తి మండలం మనుబోలుపాడులో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు Vanteru Venugopal Reddy, Beeda Ravichandra, Malepati Subbanaidu, Kavali Janasena party incharge Alahari Sudhakar, Janasena, TDP, BJP నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
మే 13వ తారీఖున జరగనున్నటువంటి ఎన్నికల సందర్భంగా ఈరోజు మనుబోలుపాడు గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి సోదరులు కావ్య కృష్ణారెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు పెద్దలు ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు, మాలేపాటి సుబ్బానాయుడు గారు, అలహరి సుధాకర్ గారు, ఏ ఎన్నికలు జరిగినా తెలుగుదేశం పార్టీకి మద్దతుగా నిలిచారు. ఈసారి జరగబోయేటువంటి ఎన్నికల్లో అసెంబ్లీ అభ్యర్థిగా కృష్ణారెడ్డి గారిని, పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మన గ్రామం నుంచి అత్యధిక మెజారిటీ ఇవ్వమని మిమ్మల్ని కోరుతున్నాం. ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని 10 సంవత్సరాలు ఎమ్మెల్యే, 2014-19 నేను ప్రతిపక్ష శాసనసభ్యుడు అని చెప్పాడు. మండలంలో ఏ పని చేసినా ఏదో ఒక ఆటంకం కల్పించాడు ఎమ్మెల్యేగా ఆ రోజు. ఈరోజు 19 నుంచి ఈనాటి వరకు 5 సంవత్సరాల కాలం ఈ జిల్లాలో, రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ముఖ్యుడు ఎవరంటే ఎమ్మెల్యేగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. ఆయన ఏం కావాలంటే అది చేసేటువంటి అవకాశాలు ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ఉన్నాయి. ఒక్క పని ఈ మండలంలో రైతాంగం కోసం, రైతుల కోసం 5 సంవత్సరాలు అధికార పార్టీ ఎమ్మెల్యేగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చెప్పుకునేదానికి ఒక్క పని, ఉత్తర కాలువ ఈ 6 గ్రామాలు గొట్టిపాటి కొండపనాయుడు గారున్నా, లేక ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారున్నా, లేక మరొకరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఉన్నా ఎప్పుడు నిరంతరం సాగునీటికి తాగునీటికి అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాం.
అనేక సమస్యలు సంవత్సరాల తరబడి ఎదుర్కొన్నాం. 2014-19 ఎన్నికల్లో ఎమ్మెల్యే ఓడిపోయినా, ఎంపీ ఓడిపోయినా మన గ్రామాలకు నీళ్లు ఇవ్వాలని ఉత్తర కాలువ నుంచి గ్రామ గ్రామానికి కాలువలు తీసుకొచ్చి నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేశాం. కొన్ని సందర్భాల్లో కనీసం పశువులకు తాగేదానికి కూడా నీళ్లు లేనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నాం మన 6 గ్రామాల్లో కూడా. ఈ 5 సంవత్సరాల కాలం చిన్న చిన్న పనులు చేస్తే మొత్తం పూర్తి స్థాయిలో డెల్టాతో సమానంగా కలిగిరి రిజర్వాయర్ నుంచి ఉత్తరం దక్షిణం వైపున ఏ విధంగా దగదర్తి నుంచి చెన్నూరైనా తురుమెర్లైనా పుత్తేడైనా ఏ విధంగా నీళ్లు బారుతున్నాయో ఉత్తర ప్రాంతం కూడా పూర్తిగా కాలువ పనులు పూర్తి చేస్తే పంటలు పండాయి. 5 సంవత్సరాల కాలం 1 లక్ష ఖర్చు పెట్టని అసమర్థ ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మంత్రిగా ఇరిగేషన్ మంత్రి జిల్లాలో ఉంటే ప్రతాప్ కుమార్ రెడ్డి తీసుకొచ్చి పనులు పూర్తి చేసుకోలేకపోయాడు. అనిల్ కుమార్ని తీసుకొచ్చి నిరంతరం కేసులు పెట్టడం, దౌర్జన్యాలు చేయడం తప్పితే అభివృద్ధి అనేటువంటిది ఏ గ్రామంలో కూడా చేయలేని ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని ఓడించాలని చెప్పి మీ అందరికీ కూడా పిలుపునిస్తూ కావ్య కృష్ణారెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఇద్దరిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాం.
ఈ రోజున ఈ రాష్ట్రంలో సుపరిపాలన అందించే చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకుందాం, తెలుగుదేశానికి పట్టాభిషేకం చేద్దాం. నేను కావలి ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీ తరఫున సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్నా. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. మా ఇద్దరిని ఆశీర్వదించండి, దీవించండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి అని అడిగేందుకు ఈరోజు మీ గ్రామానికి విచ్చేశాం. మీ స్వాగత సత్కారాలకి మా మనసు నిండింది. రేపటి 13వ తేదీ ఎన్నికల్లో సైకిల్ గుర్తు ఫ్యాను రెక్కల్ని ఇరగ్గొట్టబోతుందని అంత ఆనందాన్ని కూడా ఇస్తుంది. మీ జోషు, మీ స్పీడు, మీ ఆనందం రేపు మే 13వ తేదీ ఎన్నికల్లో మంచి మెజార్టీని మనుబోలుపాటు నుంచి ఇస్తారని ఆశిస్తూ ఈ రోజున 2 సార్లు ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిపించారు. ఒక అవకాశం, నేను కూడా మీలాగే ఒక పల్లె ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తిని, తప్పకుండా నాకు ఒక అవకాశం ఇచ్చి పేద ప్రజలకి, పల్లె ప్రాంత ప్రజలకి సేవ చేసే భాగ్యాన్ని నాకు కూడా అందించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మన జాతీయ ప్రధాన కార్యదర్శి రవిచంద్ర గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం.
ఈరోజు మనుబోలుపాడు గ్రామానికి మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారు మీ దీవెనల కొరకు వచ్చారు. మీరందరూ బాగా దీవించారు. రేపు 13వ తారీఖు జరగబోయే ఎలక్షన్లో ఎన్నికల రోజు కావ్య కృష్ణారెడ్డి గారికి ఎమ్మెల్యేగా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ గారికి రెండో నెంబర్ మీద రెండు సైకిల్ మీద ఓటు వేయాలని మేము అందరూ కోరుకుంటున్నాను. మీకు అందరికీ తెలిసిందే, ఏమి చేసినా తెలుగుదేశం ప్రభుత్వం ఇక్కడ చేసింది, వైసీపీ ప్రభుత్వం చేసింది ఏమీ లేదు. వాళ్ళు దోసుకోవడం తప్ప చెరువుల్లోకి రావులు, ఏడ గుంటల్లో బట్టి ఇసుక ఎక్కడ లేఅవుట్లు తప్పితే ఏమి చేసింది లేదు. ఏమైనా చేసిందంటే ఈ సిమెంట్ రోడ్లు కావచ్చు. ఆ రోజు ఉత్తరపు కాలువ ద్వారా నీళ్లు చెరువు తెచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం. రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఉత్తర కాలువ ద్వారా మీ చెరువులన్నిటికీ నీళ్లు ఇప్పిస్తారు. మనకి కాబోయే ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు హామీ ఇచ్చారు. ఫస్ట్ పని ఉత్తరపు కాలువ పూర్తి చేసి అన్ని చెరువులకి సస్యశ్యామలుగా నీళ్లు తేవాలని కోరుకుంటున్నాను.